జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఎప్పుడు చూసినా అత్త కోడళ్ళ గురించే కదా మనం చెప్పుకుంటున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క అత్త కోడళ్ళు. ఇది కూడా నేను ఒక పేపర్లో చదివాను అనమాట నిన్న. ఒక కోడలు బెదిరింపుకి అత్తగారికి ఏం చేయాలో అర్థం కాక చుట్టుపక్కల వాళ్ళని తీసుకొచ్చి సందులో తల్లి కిటికీ ఉంటే ఆ కిటికీ దగ్గర కూర్చోపెట్టిందట. ఫోన్లు వాటాలు అలాంటివి ఏం తెలియదు కదా. ఆవిడ కూడా టీచర్ చేసి రిటైర్ అయ్యారట. ఏం జరుగుతోంది అంటే, పెద్ద గొడవ స్టార్ట్ చేయంగానే వెనకావిడికి చెప్పట్టి పెట్టిందట అత్తగారు, అమ్మ నా కోడలు నన్ను బతకనివ్వట్లేదు, ఈసారి ఏమైనా గొడవ జరిగి మీకు ఏమన్నా వినిపిస్తే నలుగురు వచ్చి సందులో కూర్చోండి అమ్మా, మా వారు ఊరు వెళ్ళారు పొలాలు చూసుకోవడానికి, నేను ఒక్కదాన్నే అయిపోతే గొడవ పెట్టుకుని ఏదో రకంగా నన్ను కొట్టి ఇంట్లోంచి బయటకు నెట్టేయాలని చూస్తుంది అని చెప్పిందట అత్తగారు వెనకింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి. అలా ఎందుకు చేస్తుందండి మీ కోళ్ళు, మీరు అలా అపార్థం చేసుకోమాకండి అని చెప్పి చెప్పారట. లేదమ్మా వచ్చి కూర్చోండి అన్న తర్వాత ఇక కోడలు స్టార్ట్ చేసిందిట, నువ్వు మర్యాదగా నువ్వు దాచుకున్న డబ్బులు బంగారం ఇస్తావా లేకపోతే ఇంట్లోంచి బయటికి వెళ్తావా అంటే, బంగారం డబ్బులు మేము బతుకున్నంతకాలం మేము తినాలి కదమ్మా అంటే అలాంటిది కుదరదు, లేకపోతే నీ కొడుకును వదిలేయమంటావా, లేకపోతే నువ్వు నన్ను ఇబ్బంది పెడుతున్నావు రాచరంపాన్ని పెడుతున్నావు అని పోలీస్ కేసు పెట్టమంటావా, ఈ మూడిట్లో నాకు ఒకదానికి సమాధానం చెప్పాలి, వాళ్ళు తేలిపోవాల్సిందే అని కూర్చుందిట కోడలు. అప్పుడు అత్తగారు చెప్పిందిట, అమ్మ బంగారం నగలైతే ఇచ్చేది లేదు, మా తదనంతరం మాకు ఏదైనా రోగాలు వస్తే చూసేవాళ్ళు కూడా ఉండరు మమ్మల్ని, ఆ డబ్బు బంగారం ఉంటే కదా మమ్మల్ని ఎవరన్నా చూసేది అని చెప్పిందిట. అప్పుడు కోడలు చెప్పిందిట, మీ మొహాలకి మీరు ఇప్పటివరకు బతుకుంటమే కష్టం, ఇంకా బతికి మీరు ఆ డబ్బులు పెట్టి వైద్యం చేయించుకుని ఆ డబ్బులు ఖర్చు పెట్టేసి కరిగిచ్చేస్తే రేపొద్దున మా భవిష్యత్తు ఏంటి, అందుకని ఉంటే ఉంటారు లేకపోతే ఏదో గవర్నమెంట్ హాస్పిటల్లో చావండి మీ ఇద్దరు, అంతేగాని డబ్బు బంగారం ఆస్తులు పొలాలు మీ దగ్గరే పెట్టుకుంటానంటే నేను ఊరుకునేది లేదు, నీ కొడుకును వదిలేయమంటావా, నువ్వు పోలీస్ స్టేషన్కి పోతావా, లేదంటావా ఇంట్లోంచి బయటికి పోతావా, మర్యాదగా నాకు తేల్చి చెప్పాలి అని చెప్పి పెద్ద గొడవ వేసుకుందిటండి. ఎంతసేపు ఎవరు బతిమాలు చెప్పినా ఏం చెప్పినా ఇంట్లో మాట వినలేదుట. కొడుకు కూడా ఇంట్లోనే ఉన్నాడు. తల్లికి చెప్పాట, అమ్మా ఎందుకమ్మా దాంతో వాదన ఎందుకమ్మా నీకు, శుభ్రంగా ఇచ్చేయచ్చు కదా ఆస్తి, అది అడుగుతోంది కదా, రేపైనా నాకే కదా ఇవ్వాల్సింది అని. ఆవిడ అందుట, ఇంకా ఎవరన్నా వారసులు ఉంటే వంతులు వేసుకుంటారని చెప్పి నేను ఎవరినీ కనకుండా నీ ఒక్కడితో ఆపుకున్నందుకు భలే బుద్ధి వచ్చిందిరా, ఒక కొడుకు కాకపోతే ఇంకో కొడుకు అన్నా ఉంటే నాకేమైనా సపోర్ట్గా నిలబడేదేమో ఇప్పుడు అనుకున్నాను రా అందుట. కానీ ఆవిడ పిచ్చి చదస్తాం కానీ ఎంతమంది కొడుకులున్నా తల్లుల్ని మొన్న 5 కొడుకులున్న తల్లిని రోడ్డు మీద పడేసిన సమాజం మంది. అలాంటిది ఆవిడ ఇంకా భ్రమలో ఉంది ఇంకో కొడుకు ఉండాలని. అసలు పిల్లలే లేకుండా ఉంటే అసలు సమస్యలే ఉండవని చెప్పి అనుకున్నట్టయితే బాగుండు అనిపించిందండి నాకైతే ఎంతమంది బాధలు చూస్తుంటే. ఎందుకంటున్నానంటే ఉన్న కొద్దీ ఉన్న కొద్దీ మనుషుల్లో ఒక ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సర్జనారు కానీ, ఎంతమందికి ఒక ప్రజలు కానీ తల్లిదండ్రుల్ని బాగా చూసుకొని కొడుకుల్ని సమాజం ఎలా చూస్తుందో అని కూడా బుద్ధి జ్ఞానం లేకుండా ఇంకా మగపిల్లలు ప్రవర్తిస్తున్నారు అంటే ఏం చేయాలి చెప్పండి. కొడుకు అన్నట్టు, ఎందుకమ్మా ఇచ్చేయచ్చు కదా, నాన్న వచ్చే లోపల నువ్వు ఇచ్చేసేయమ్మా, ఏం చేసుకుంటావు బంగారం, నీకే కళ్ళు కనిపించట్లేదు, ఇప్పుడు ఉంచుకుని నువ్వేం చేసుకుంటావమ్మా 7 వారాల నగలు అది ఇది అని అన్నట్టు. ఒరే, మా అత్తగారు నాకు ఇచ్చింది, నేను మీ ఆవిడకే ఇస్తాను. మా అమ్మ ఇచ్చినవి ఉన్నాయి, మా అమ్మమ్మ ఇచ్చినవి ఉన్నాయి, ఎన్నో అపురూపమైనవిరా, అవన్నీ తీసుకునే వాళ్ళు కూడా కొంత అర్హత ఉండాలి అన్నట్టు ఆవిడ. ఆ మాటకి కోడలికి కోపం వచ్చి అత్తగారు కూర్చున్న కుర్చీని తన్నిందిటండి. తంతే అత్తగారు దాంట్లోంచి పడిపోవటం. అప్పుడు దొడ్లోనో సందులో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లోపలికి వచ్చి గొడవ పెట్టుకుని పెద్దగా ఆవిడ్ని బయటికి తీసుకురాకుండా కొడుకుని కోడల్ని బయటికి గెంటేశారట ఆ కాలనీ వాళ్ళంతా. పోండి బయటికి పోండి, మీ బ్యాగులు తీసుకుని ఎక్కడ బతుకుతారో బతకండి, పిచ్చి వేషాలు వేస్తున్నారా, మా కాలనీలో ఇలాంటివి జరిగితే మేము ఊరుకోం, ఇవాళ మీరు చేసి ఆవిడని ఎల్లగొట్టి ఆవిడని మంచంలో పడేస్తే రేపొద్దున ఇదే పని మిమ్మల్ని చూసి మా పిల్లలు నేర్చుకుంటారు, పోండి మూసుకుని అని చెప్పి కాలనీ వాసులంతా వాళ్ళని తన్ని తరిమేశారట. అప్పుడు కూడా ఆవిడ అందుట కోపంలో అన్నారండి, తర్వాత వాళ్ళు నా పిల్లలే కదా, మామూలు అయిపోతారు, వాళ్ళని లోపలికి పిలవండి అని చెప్పింది. పోనివ్వండి, 2 రోజులు పోయిందో చూసాం. ఇంతకీ ఆ పెద్దవాడి కాలు విరిగి హాస్పిటల్లో బెడ్లో ఉంది. తొంటి దగ్గర ఉన్న ఎముక విరిగిపోయిందట. కోడలు తన్నిన దానికి కుర్చీ కోడు కూడా విరిగిపోయి ముసలావిడ పడిపోవడం జరిగింది. కొడుకు కోసం అని చెప్పి ఆయన పొలం అమ్ముకుని కౌలు తీసుకుని రెడీ చేసుకుని వద్దామని ఊరి దగ్గరికి వెళ్ళిన పెద్ద ఆయనకి భార్య పనిపోయిందని తెలియంగానే వచ్చాడు. ఎలా పడిపోయావు అని అడిగేట భార్యని. కుర్చీ ఉందని కూర్చున్నానండి, తెర కుర్చీ జరిగిపోయింది, పడిపోయాను. చూసారండి, ఆ టైంలో కూడా కొడుకుని వెనకేసుకొచ్చింది తల్లి. ప్లీజ్ మారటానికి ప్రయత్నం చేయండి. మీరు ఏదైతే చేస్తున్నారో మీ పిల్లలు కూడా అదే చూస్తూ పెరుగుతారు. అమ్మ నా తాతని ఎలా చూస్తుంది, నాయనమ్మని ఎలా చూస్తుంది, వాళ్ళు వచ్చినప్పుడు అన్నం పెడుతుందా, వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు తిట్టుకుంటుందా, ఏం చేస్తుంది, అలాగే ఉండాలేమో మనం కూడా వాళ్ళ విషయంలోని పిల్లలు కూడా అలా చూస్తూ పెరుగుతారు. దయచేసి పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టినా, పెద్దవాళ్ళని బాధలు పెట్టినా మీ జీవితానికి మీ భవిష్యత్తుకే మంచి రోజులు కాదు. ప్రేమతో జయించండి ప్రతిదినం. వాళ్ళకి ఏముందండి, ఒక ముద్ద అన్నం పెట్టండి వాళ్ళకి, శుభ్రంగా వాళ్ళ దారిన వాళ్ళకి ఒక గది ఏర్పాటు చేసి దాంట్లో పెట్టేసేయండి, వాళ్ళ దారిన వాళ్ళు ఉంటారు. అర్థమైందా? ఓకేనా?